ప్రతిపక్ష నేతలు బీఆర్ఎస్ రెబల్స్ ఫోన్ ట్యాపింగ్‌కు కేసీఆర్ ఆదేశించారని తెలంగాణ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు వాంగ్మూలం ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కలకలం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ డీసీపీ రాధాకిషన్ రావు బాంబు పేల్చారు. విపక్ష నేతలు బీఆర్ఎస్ రెబల్స్ ఫోన్ ట్యాపింగ్‌కు కేసీఆర్ ఆదేశించారని మాజీ డీసీపీ రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో పేర్కొన్నారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో రాజకీయ నేతలు, వ్యాపారులు, ప్రముఖులపై కేసీఆర్ ఫోన్ ట్యాపింగ్ పాల్పడ్డారని రాధాకిషన్ రావు ఆరోపించారు. దీనికోసం తెలంగాణ పోలీస్ ప్రత్యేక ఇంటెలిజెన్స్ శాఖ ద్వారా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిపక్షాలు, బీఆర్ఎస్ రెబెల్స్పై నిఘా పెట్టినట్లు పేర్కొన్నారు. అంతేకాదు, ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో తన కుమార్తె కవితను అరెస్ట్ చేయడం కూడా నిరోధించేందుకు కేసీఆర్ ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించారని మాజీ డీసీపీ పేర్కొన్నారు. మొత్తంగా ఫోన్ ట్యాపింగ్తో భారత రాష్ట్ర సమితి చీఫ్ మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావుకు ఇబ్బందులు తప్పకపోవచ్చని అంటున్నారు.